హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ సోనాలి చిక్స్ అండి. వన్ డే చిక్స్. టోటల్గా నాలుగు వేల పిల్లలు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరిగింది. నాలుగు వేలు కూడా డిఫరెంట్ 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 ప్లేసెస్కి పంపించడం జరిగింది. ఇవి ధర్మవరం పంపించామండి. ధర్మవరము, అలాగే తిరుపతి, కడప, అలాగే సికింద్రాబాద్ దగ్గర కేశవరం అనే ఊరికి కూడా మనం పంపించడం జరిగింది. ఇలాగ మనం బై రోడ్ ఇవ్వాల్సిన పిల్లలు ఏంటంటే బై రోడ్ ఇచ్చేసి కొన్ని ట్రైన్కి ఇచ్చేసి బై రోడ్ ఇవ్వాల్సిన పిల్లలు ఇలా కేశవరం పంపించడం జరుగుతుంది.
ఇచ్చే రెండు రెండు బాక్సులు బాక్సులు అడిగి పెట్టాలి అడిగి రెండు బాక్సులు ఇచ్చే.
మనం అంతా కూడా ఎలా పంపిస్తున్నాం మీరు అంతా కూడా గమనించవచ్చు. పిల్లలని కూడా మన క్వాలిటీగా ఉన్న పిల్లల్ని పంపించడం జరుగుతుంది. ఇవి రైల్వే స్టేషన్లో మనం ట్రైన్లో ఎక్కించిన ఎలా అయితే ఎక్కిస్తున్నామో ఆ ట్రైన్లో పెట్టిన బాక్సులు కూడా మీకు పెట్టడం జరిగింది. రైల్వే స్టేషన్లో మనం ఎలా అయితే ప్యాకింగ్ చేసి పంపిస్తున్నామో అన్నీ కూడా చూడొచ్చు మీరు. ఇవి కేశవరం ఇచ్చారండి పిల్లలు. వాళ్ళు అయితే గంపల్లో పెట్టుకుని అమ్ముకుంటారు ఊరు ఊరు తిరిగి. వాళ్ళు మనల్ని అడగడం జరిగింది. వాళ్ళకైతే రెండు వేల పిల్లలు ఇచ్చాము. టోటల్గా నాలుగు వేలు పిల్లలండి. నాలుగు వేల పిల్లలు కూడా మనం కడప, అలాగే ధర్మవరం, తిరుపతి ట్రైన్లో పంపించాను. అలాగే సికింద్రాబాద్ కేశవరం ఏమో మనం డైరెక్ట్గా డోర్ డెలివరీ చేయడం జరిగింది. క్వాలిటీగా ఉన్న పిల్లలు, ఏ గ్రేడ్ పిల్లలే మనం సప్లై చేయడం జరుగుతుంది. అలాగే వ్యాక్సిన్ పరంగా కూడా మనం ఒక్కరోజు పిల్లలు అంటే చాలామంది భయపడతా ఉన్నారు. ఎటువంటి భయం అవసరం లేదండి. నేను ప్రతిదీ కూడా మనకి ఎయిట్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది దీనిలో. మీకు మెడిసిన్ విషయంలో కానీ, అలాగే ఏదన్నా మీ బ్రూడింగ్ విషయంలో కానీ అన్నీ చెప్పడం జరుగుతుంది. మీ ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదండి. మీరు ఏంటంటే బ్రూడింగ్ చేసుకున్నప్పుడు ఇలా రౌండ్గా రేక్ చేసుకోవడం వలన మీకు మోర్టాలిటీ అనేది తగ్గుతుంది. ఇలా రౌండ్గా రేక్ చేసుకుని దాంట్లో పిల్లలు వదలడం వల్ల చాలా బాగుంటుందండి. బ్రూడింగ్ సెటప్ అనేది ఇలా చేసుకోవాలి. కాదు ఇంకా పెద్దగా రేకులు చేసుకుని మన బ్రూడింగ్ సెటప్ దాంట్లో పేపర్లు వేసి దాని ఊక పైన పేపర్లు వేసి పెట్టుకోవడం వలన చాలా బాగుంటుంది. మీకు అంతా కూడా నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ట్రైన్ ట్రాన్స్పోర్ట్ ఎలాగా ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా మనకి ఈ ఈ సోనాలి విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇవి మీట్ పర్పస్ కానీ ఎగ్స్ పర్పస్ కానీ చాలా బాగుంటున్నాయండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను. అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. కడక్నాథ్, సోనాలి, గిన్ని, టర్కీ, అసీలు అన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా ఒక్క రోజు పిల్లల నుంచి నలభై ఐదు రోజుల పిల్లల వరకు మనం సప్లై చేయడం జరుగుతుంది. జెన్యున్గానే మనం పంపించడం జరుగుతుందండి. ఆన్లైన్ పేమెంట్స్ అనేది ఇబ్బంది లేకుండా మనం ఏంటంటే ఒకటే నెంబర్ మెయింటైన్ చేస్తున్నాం. అలాగే మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది, మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు ఇంకోటి ఏంటంటే ఈ ఏదైనా ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ వచ్చినా కూడా Chandu farms పూర్తి బాధ్యత ఉంటుంది. మీకు ఎటువంటి సందేహం లేదండి. పిల్లలు అయితే క్వాలిటీగా ఉన్నాయి, మీరు గమనించండి. అన్నీ కూడా కస్టమర్స్ అందరూ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. నాలుగు వేల పిల్లలు పంపించారండి టోటల్గాను. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం. Okay friends, thank you.